ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో సిఐటియు నల్గొండ జిల్లా పదమూడవ మహాసభలు నల్గొండ పట్టణంలో జరుగుతున్న సందర్భంగా ఇరవై తొమ్మిదిన కార్మిక ప్రదర్శనను జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం పిలుపునిచ్చారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు కార్మిక వర్గానికి అనేక హామీలు ఇచ్చిందని, ఏ ఒక్క హామీని అమలు చేయకుండా కార్మికులను మోసం చేసిందని విమర్శించారు. ఆదివారం నల్గొండ పట్టణ ఎగుమతి దిగుమతి హమాలీ వర్కర్స్ యూనియన్ జనరల్ బాడీ సమావేశం దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై కార్మిక వర్గ హక్కుల సాధన కోసం కార్మిక వర్గం ఐక్య ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఐక్యత పోరాటం నినాదంతో సిఐటియు ఆవిర్భవించిందని, నాటి నుండి నేటి వరకు కార్మిక వర్గాన్ని ఒక వర్గంగా ఐక్యం చేయడం కోసం వారి హక్కుల కోసం అనేక ఉద్యమాలు నిర్వహించి విజయాలు సాధించిందని అన్నారు. బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తరువాత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్గా మార్చి కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులు మరింత దోపిడీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిందని విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ దేశంలో సహజ వనరులన్నీ బడా కార్పొరేట్ పెట్టుబడిదారులకు అప్పనంగా అప్పజెప్తోందని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు కార్మిక వర్గానికి అనేక హామీలు ఇచ్చిందని, ఏ ఒక్క హామీ అమలు చేయకుండా కార్మికులను మోసం చేసిందని విమర్శించారు. కార్మిక వర్గ సమస్యలపై చర్చించడానికి నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో నల్గొండలో జరిగే సిఐటియు జిల్లా మహాసభల సందర్భంగా ఇరవై తొమ్మిదిన జరిగే కార్మిక ప్రదర్శనలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, పట్టణ కన్వీనర్ ఔట రవీందర్, నల్గొండ పట్టణ ఎగుమతి దిగుమతి హమాలీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు ఆవురేషు మారయ్య, కార్యదర్శి బొమ్మకంటి లక్ష్మీపతి, కోశాధికారి మేడబోయిన వీరబాబు, కృష్ణయ్య, వీరయ్య, చంద్రయ్య, అశోక్, నాగరాజు, శంకర్, వెంకన్న, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు నల్గొండ జిల్లా పదమూడవ మహాసభలు ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో నల్గొండ పట్టణంలో నిర్వహించాలని చెప్పి తలపెట్టాం. ఈ మహాసభల జయప్రదం కోరుతూ నల్గొండ పట్టణంలో ఉండేటటువంటి అన్ని యూనియన్లకు సంబంధించినటువంటి జనరల్ బాడీ సమావేశాలు జయప్రదంగా నిర్వహించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ఇరవై తొమ్మిది రోజు పెద్ద ఎత్తున కార్మిక ప్రదర్శన ఉంటుంది. ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులలో డెలిగేషన్స్ ద్వారా సభ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. యాభై మంది సభ్యులకు ఒకరు చొప్పున ఐదు వందల మంది సభ్యులతో ఈ మహాసభలు నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది. ఈ జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటి మీద కూలంకషంగా చర్చించి రాబోయే మూడు సంవత్సరాల కాలంలో కార్మికులకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలతో పాటు ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల మీద పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహించడం కోసం ప్రణాళిక రూపొందించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ కార్మికుల్ని విస్మరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి వంద ఏళ్ల క్రితం పోరాడి సాధించుకున్నటువంటి అన్ని చట్టాలని కూడా రద్దు చేసేటటువంటి విధంగా రద్దు చేస్తూ ఉంది. నాలుగు లేబర్ కోడ్లు తీసుకొస్తూ ఉంది. యాజమాన్యాలకు ఊతమిచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజలకు మేలు చేసేటటువంటి పని జరగట్లేదు. పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు పెంచేటటువంటి ఆలోచనలు లేదు. కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమాన్ని గాలికి వదిలేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడం కోసం ఈ మహాసభలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఆ రకంగా ఈ మహాసభల జయప్రదం కోసం పెద్ద ఎత్తున నల్గొండ పట్టణంలో ఉండేటటువంటి ఆ అభ్యుదయవాదులు, కార్మికులు, ఉద్యోగులు, వ్యాపారులు అందరూ కూడా ఆర్థికంగా ఆర్థికంగా సహాయ సహకారాలు అందించి మహాసభల్ని జయప్రదం చేయాలి. ఇరవై తొమ్మిదిన జరిగేటటువంటి ర్యాలీలో నల్గొండ పట్టణంలో ఉండేటటువంటి అందరూ అన్ని రకాల కార్మికులు పెద్ద ఎత్తున ఈ సభలో ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో జరుగుతున్నటువంటి సిఐటియు జిల్లా మహాసభలు జయప్రదం చేయాలని అన్ని యూనియన్ల జనరల్ బాడీలో భాగంగా ఈరోజు నల్గొండ పట్టణ ఎగుమతి దిగుమతి హమాలీ యూనియన్ జనరల్ బాడీ జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ యొక్క మహాసభలలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అరచౌకగా అమ్ముతూ ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తున్న విధానాన్ని, దాని మీద జరిగే పోరాటాలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం హమాలీలకు ఇచ్చినటువంటి సంక్షేమ బోర్డు కానీ, తర్వాత హమాలీ కాలనీలు కానీ పరిష్కారానికి, అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి అనేక సమస్యల మీద ఈ మహాసభలలో చర్చించి ఒక భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. దాని మహాసభల ప్రారంభానికి ముందు ఇరవై తొమ్మిదవ తేదీ నాడు నల్గొండ పట్టణంలో కార్మిక ప్రదర్శన ఉంటుంది. నల్గొండ పట్టణంలో ఉన్న కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఆ ప్రదర్శనలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
రేపు ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో నల్గొండ పట్టణంలో జరిగే జిల్లా మహాసభలు విజయవంతం చేయడానికి కార్మిక వర్గాన్ని అన్ని విధాలుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మొత్తం దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు రంగాల్లో ఉన్న కార్మికులు జనరల్ బాడీ సమావేశాలు చేసి ఇరవై తొమ్మిది జరిగే మహాప్రదర్శనలో పాల్గొనే విధంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొనాలి. ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పోరాడవలసిన బాధ్యత కార్మిక వర్గం పైన ఉన్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో ప్రభుత్వంలో లేని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేము హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి ఈరోజు మాట దాటివేసే పరిస్థితి కనబడుతుంది. హమాలీ కాలనీలు ఏర్పాటు చేస్తామని చెప్పింది, కానీ ఇంతవరకు ఏమీ లేదు. అనేక మంది కార్మికులు ఈరోజు కనీస వేతనాలు అమలు లేక, వాళ్ళకు రక్షణ చట్టాలు లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. దాని మీద భవిష్యత్తులో జిల్లా మహాసభలు, రాష్ట్ర మహాసభలు, ఆల్ ఇండియా స్థాయిలో మహాసభలు నిర్వహించుకొని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా స్థాయిలో పోరాటాలు నిర్వహించడం కోసం ఐక్యత పోరాట నినాదంతో సిఐటి ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.